అసలు గోదాదేవి కళ్యాణం అంటే ఏమిటి అంటే, మనకి గోదా కళ్యాణం అనేది ఆండాళ్ శ్రీరంగనాథ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం అని. ఈ కళ్యాణం ముఖ్యంగా ధనుర్మాసంలో, ధనుర్మాస చివరి సమయంలో చేస్తారు. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి, భోగి, కనుమ వంటి సమయాలలో ఈ ధనుర్మాసానికి సంబంధించినటువంటి గోదా కళ్యాణం చేస్తారు. అది ఈ కళ్యాణం యొక్క విశేషం. ఈ కళ్యాణాన్ని చూసినటువంటి వారికి, స్త్రీలకి సౌభాగ్యం కలుగుతుంది. వివాహము కాని స్త్రీలు గోదా కళ్యాణం ఆచరించినా, చూసినా, అందులో పాలు పంచుకున్నా వారికి తక్షణం వివాహం అవుతుందని, వివాహమైనటువంటి వారు భర్తతో సుఖంగా సౌభాగ్యవంతురాలై ఉంటారని, వారికి ఉన్నటువంటి జాతకంలో ఎటువంటి దోషాలున్నా అవి తొలగి జీవితంలో ఏమైనా మనస్పర్ధలు వంటివి ఏర్పడుతున్నా అది శ్రీ మహావిష్ణువు, ఆ రంగనాథుడు, శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం చేత తొలగిపోతాయని పెద్దలు తెలియజేస్తారు. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి పెళ్లి కాని ఆడవారు, పెళ్ళైన ఆడవారు, సంతానం కోరేటువంటి వారు కూడా గోదా కళ్యాణాన్ని ధనుర్మాసంలో చేయడం లేదా చూడడం, వీక్షించడం, శ్రీమన్నారాయణని పూజించడం, ఈ యొక్క తిరుప్పావై పారాయణం వంటివి చేయడం మనం గమనించాల్సినటువంటి అంశం.